ముందు మన స్నేహితులు అంటే కులరహితంగా, కులంతో సంబంధం లేకుండా మనం నైబర్స్ కానీ ఎదురుగుండా ఉన్నవాళ్ళు కానీ పక్కన వాళ్ళతో కానీ మనం హార్ట్ఫుల్గా అంటే మనం మనస్ఫూర్తిగా వాళ్ళతో ఏదైనా పంచుకోవాలి. ఎవరైనా కానీ ఆ కులస్తులు ఎవరైనా పర్లేదు, మనకి మనస్ఫూర్తిగా పల పలకరించుకోవాలి. ఏదో మన అవసరానికి వాళ్ళతో తిరగడం కాదు. ఇంతకుముందు జర్నీ వేరు, ఇప్పుడు జర్నీ ఎలా ఉండాలంటే మనం ఏది చేసినా కానీ అది మనకి వీడు కరెక్ట్ క్యాండిడేట్ అని కొద్ది రోజుల్లో వాడికి అర్థమయ్యేటట్టుగా ఉండాలంటే మన నిజాయితీగా మనం ఉన్నప్పుడు మనం మనం ఏంటన్నది మనం ప్రూవ్ చేయగలుగుతాం. అందుగురించి మన పరిసరాల్లో ఉన్న వాళ్ళు, కాలనీలో ఉన్న వాళ్ళతోటి అందరితో కూడా కలిసిమెలిసి పలకరిస్తూ మనం రోజు కాలం కాలం స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళాలి ఫస్ట్. అలా చేసుకున్న రోజుని మనకి ఈ కుల సంఘాలు మీకు ఎవరో ముందు రారు. నీ పక్కనోడు నీ స్నేహితుడే ఫస్ట్ నీకు ప్రాబ్లం వస్తే నీ దగ్గరకు వచ్చి నీకు సహాయం చేయగల వాళ్ళు వాళ్ళే. వాళ్ళ తర్వాతే మూడోది ఇది ఈ సంఘం అన్నది. ఈ సంఘం అన్నది ఎలా ఉంటుందంటే, మన సంఘం ఎలా ఉంటుందంటే, భోజనం చేసిన తర్వాత ఎక్కడైనా పెళ్ళికి వెళ్తే భోజనం చేసిన తర్వాత ఇంతకుముందు పాని కిల్లి ఇచ్చేవారు, లేకపోతే ఒక్కపొడి, లేదా సిగరెట్టు, అలా ఉండాలి తప్ప కులం అన్నదే మనకు ఒక రకమైన ఏంటది నాలాగా గజ్జి గజ్జి ఉండకూడదు, అంటే మూర్ఖత్వంగా ఉండకూడదు, ఓకేనా? అలా కాకుండా ఈ సంఘం ఎప్పుడూ కూడా అదే చెప్తాం, మీ డ్యూటీలు అయిన తర్వాత, మీ బిజినెస్ అయిన తర్వాత రావాలి తప్ప మీ బిజినెస్ కానీ మీ డ్యూటీలు కానీ మీ యొక్క ఆర్థిక పరిస్థితులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరు కూడా మానుకుని రావవసరం లేదని చెప్తాం. నా బంధువులు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా నేను చెప్పను రమ్మని, వచ్చేవాళ్ళు వస్తారు, కార్యక్రమం ఉందని తెలియజేస్తాం అంతే. అంతే తప్ప మీరు కంపల్సరీ రావాలని చెప్పి డ్యూటీ మాన్పించి ఏ రోజు ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎప్పుడు కూడా రమ్మని చెప్పడం జరగలేదు. అలాగే ఈ సంఘం అన్నది మీకు మూడో పార్ట్. ముందు మనం ఎవరితో ఉండాలి? పక్కనున్న వాళ్ళతో ఉండాలి, స్నేహితులతో ఉండాలి, మనకు ఆ కాలనీ పెద్దలతో సముచితంగా ఉండాలి, అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉండాలి, వాళ్ళందరినీ మనం కలుపుకోవాలి. ఇప్పుడు జర్నీ మొత్తం అంతా కూడా మార్పు ఉండాలి, అంతా హానెస్ట్గా ఉండాలి. అంటే మనం చేసేది ఏది కూడా అవకాశవాదంగా ఉండకూడదని చెప్పి తెలియజేస్తున్నాం. అప్పుడే మనకి అవసరం వచ్చినప్పుడు పది మంది వచ్చి మన గురించి నిలబడి మాట్లాడగలుగుతారు. రెండోది ఏముంటుందంటే, మనం ఏదో రిటైర్ అయిపోయాం, ఏదో కోల్పోయామని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఏమీ కోల్పోరు మీరు. మనకి ఇంత ముందు వచ్చేది యాభై వేలు వచ్చి ఉంటాడు, లక్ష రూపాయలు వచ్చి ఉంటాడు. ఆ శాలరీ అన్నది నిన్నటితో మర్చిపోవాలి మీరు. ఇప్పుడు మనకి ఏదో వస్తుందో దాన్ని బట్టే మనం మెయింటైన్ అవ్వడానికి అలవాటు పడిపోవాలి తప్ప ఇంతకుముందు వచ్చే శాలరీ బట్టి మీరు అవి కావాలి ఈ కావాలి అలా కాకుండా ఎక్స్ట్రాలకి వెళ్ళాలి. అంటే మనం మనం ఎక్సెస్ ప్లాన్ చేసుకోకుండా మన ఒక ఆర్థిక పరిస్థితిని బట్టి ముందుకు వెళ్ళాలి.
అంటే ఇవన్నీ మీకు తెలియదని కాదు, నా అనుభవం చెప్తున్నాను నేను. ఎలా ఉంటే బాగుంటుందనే చెప్తున్నాను, అది ఆచరిస్తారా లేదన్నది సెకండరీ, ఓకేనా? తర్వాత రోజు మనం ఏంటంటే అయిపోయింది డ్యూటీ అయిపోయింది కదా, పన్నెండు గంటలు మనం ఖాళీగా ఉంటున్నాం కాకుండా రోజు ఏదో ఒక వ్యాపకం అంటే మనం ఆడవాళ్ళకి ఎలాగ ఉంటుంది, వాళ్ళకి ఏంటంటే రిటైర్మెంట్ ఉండదు, వాళ్ళకి వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళు ఉన్నప్పుడు మనం పని చెప్పుకోవడం మనకి మన కార్యక్రమాలు మన చే- ఆ, వాళ్ళు మనతో పాటు ఉంటుంటారు. కానీ మనం పన్నెండు గంటలు పనిచేసి ఒకేసారి పన్నెండు గంటలు ఖాళీగా ఉండి టైంని పాడు చేయకుండా, అలాగే టైంని పాడు చేయకుండా ఆరోగ్యం పాడు చేసుకోకూడదు అంటే ముందు ఏం చేయాలంటే మనం ఈ యొక్క కాలనీలో కానీ బయట కానీ ఎక్కడో చోట రోజు ఏదో పని మీద నడవడం కానీ ఎక్సర్సైజ్ చేయడం కానీ ఏదో ఒక మనకు ఫిజికల్ ఎక్సర్సైజ్ అన్నది ఉండాలి కంపల్సరీ. అలా ఉండటం వల్ల మనకి ఏముంటుందంటే మన దగ్గర ఈ యొక్క ఆ, మన రోజు కలిసి జనాలు అందరూ దూరం అయినప్పుడు కలిగే వి- ఇది వేరే ఉంటుంది. బయటకు వచ్చాం కాబట్టి ఏదో మనం నలుగురిలో కలిసి బయట కాలనీలో తిరుగుతూ మన పని మీద మనం నిమగ్నమై ఉంటే పర్లేదు. ఎందుకంటే మనకేమైనా చేతనే చిన్న బిజినెస్ చేసుకుని దాంతో టైం పాస్ చేసినా పర్లేదు తప్ప ఖాళీగా కూర్చుని ఇంట్లో కూర్చుంటే భార్య ఓ పక్కనే భర్త ఓ పక్కనే వాట్సాప్ చూసుకుంటూ కూర్చుంటే మన ఇంట్లో దొంగలు వచ్చి వెళ్ళిపోతారు, అర్పణాలు చేసుకుని వెళ్ళిపోతారు. అందుగురించి అలా కాకుండా, ఎందుకంటే ఇప్పుడు ముందు మా మహిళలు చెప్తున్నాను, అంటే మా ఎగ్జాంపుల్ మనం వెళ్ళేటప్పుడు మగవాళ్ళకి చెప్తున్నాను, మనం డ్యూటీకి డ్యూటీ చేసినప్పుడు చాలా వాల్యూ ఇస్తారు ఇంట్లో. రోజు నాలుగు ఇడ్లీ తింటే ఆరు ఇడ్లీ తినమని చెప్తారు. ఇప్పుడు నాలుగు ఇడ్లీ తిని రెండు ఇడ్లీ పెడతారు, తిని ఏం చేస్తారంటారు. పొద్దున్నే లేస్తే బాధ, పొద్దున్నే లేచి వరకు లేచి ఏం చేస్తారంటారు, లేట్గా లేచేవారు నువ్వు తొందరగా లేకొచ్చు కదా అంటారు. ఇవన్నీ ఉంటాయి. అందుకని అన్నిటికీ కూడా మనం ప్రిపేర్ అయిపోయి ఇది జోక్ అండి, సరదాగా అంటున్నాను, దీన్ని ఇది పరంగా తీసుకోవద్దు. ఏముంటాయంటే ఇలా కాకుండా మనం నలుగురిలో ఉండటానికి, నలుగురితో కలవటానికి, అలాగని చెప్పి ఈ సంఘం మీటింగ్లు రమ్మని చెప్పడం కాదు. మీ కాలనీలో మీకు ఏమైనా చేస్తుంది మీరు పని చేసుకుంటూ మీ యొక్క మూమెంట్ పెంచుకుంటూ, అలాగే మన ఒక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే హాస్పిటల్కి వెళ్ళడం అక్కడికి వెళ్ళకుండా మన పని మనం చేసుకుంటే రోజు ఎంతో కొంత ఎక్సర్సైజ్ నడవడం కానీ మీకు ఏది చేతనవుతుంది అది మోకాళ్ళు నొప్పులు వస్తాయని చెప్పి బద్దకెట్టకుండా ఇంట్లో కూర్చుంటే మాత్రం ఎక్కడెక్కడ ఉండిపోతాయి, లేనిపోయిన ఆలోచనలు వస్తాయి, మానసికంగా వాడు ఆ, వేరే మార్గంలోకి వెళ్ళిపోతాడు. అలా కాకుండా నలుగురిలో తిరగడానికి ప్రయత్నం చేయండి, నలుగురితో ఉండడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మనకున్న ఆదాయం బట్టి మనం చేసుకోవాలి. ఇంతకుముందు వచ్చింది మర్చిపోవంటే దాన్ని బేస్ చేసుకోవద్దు. మన శాలరీ ఎంత ఉండేది, ఈరోజు నాకు మూడు వేలు పెన్షన్ వస్తుంది అని కాకుండా మీరు సొంతంగా ఏమైనా చేసుకునే వ్యాపారం ఉంటే చేసుకోవచ్చు, చిన్న చిన్న వ్యాపారం ఉంటే మీకు ఓపిక ఉంటే చేసుకోవచ్చు. కానీ ఎక్కడ ఎక్కడ మళ్ళీ జాబ్ చేయడానికి ప్రయత్నం చేయొద్దు. మన ఆరోగ్యం మనకున్న ఇదిని బట్టి మనకు జాబ్ ఇవ్వరు, మన ఏజ్ గ్రూప్ బట్టి ఇచ్చినా కానీ మనం చేయలేం. ఎందుకంటే ఒక ఇండస్ట్రీలో పనిచేసిన తర్వాత ఒకటే బాస్ ఉంటాడు, మనకు ప్రాబ్లం లేదు. కానీ అక్కడ మనకి వేల మంది మనకి ఎంప్లాయీస్ ఉంటారు. ఆ బలం మనం చూసుకుని మనం ఏదైనా చేస్తాం ఇండస్ట్రీలో. కానీ బయట అలా కుదరదు. ఒకరి దగ్గర పని చేసిన తర్వాత నచ్చకపోతే మనం వెళ్ళిపోవాలి, వీడికి నచ్చకపోతే మనం వచ్చేయాలి. వాడికి నచ్చినా నచ్చకపోయినా ఇండస్ట్రీలో మనం ఉంచుకోవాలి అక్కడ. ఎందు గురించి యూనియన్ ఉంటుంది కాబట్టి అక్కడ ఆడింది ఆట పాడింది పాట చేసాం. అలా బయట మనం చేయడం కుదరదు కాబట్టి, అది మనం అలవర్చుకోలేము కాబట్టి, అందులో కాపులు అసలు చేయలేరు కాబట్టి, కాపులు ఎవరినంటే మాట్లాడుకుంది కదా, ఆడంటే కబుని పడవు, అందులో మనోడంటే అసలు పడవు, బయట అంటే పర్లేదు దులుపుకెళ్ళిపోతాం, మనోడంటే అసలు పడవు. అసలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఎక్కడా కూడా మీకు ఇన్ని రోజులు, మీకు ఒక మాట చెప్తున్నాను, ఇన్ని రోజులు మీకు కంపెనీ ఎంప్లాయీస్ మీకు వెయ్యి మంది ఉన్నారా ఎంతమంది ఉన్నారా అందరూ మీకు సపోర్ట్ అంటే ఒక యూనియన్ ఉందంటే ఆ యూనియన్ మీకు సపోర్ట్గా ఉంది. ఇప్పుడు మీకు ఆప్షన్ ఏముందంటే, ఇప్పుడు ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళకి ఒక ఒక హామీ ఇస్తున్నాం. ఇస్లాపూర్ టు చందానగర్ కాపు సంఘం మీరు ఎప్పుడు వచ్చినా ఏ అవసరం వచ్చినా మాకు చేతనైన సహాయం చేస్తామని చెప్పి మేము మీతో పాటు ఉన్నామని చెప్పి తెలియజేయడానికే ఈ యొక్క మీట్ పెట్టినప్పుడు మేము మీతో పాటు ఉన్నాం. ఈ ఇన్నాళ్ళు మీకు వెయ్యి మంది మీ ఎంప్లాయీస్తో ఉన్నారు మీ వెనకాల, మీకు తెలుసు అనుకున్నా తెలియదు కానీ ట్రేడ్ యూనియన్ ట్రేడ్ యూనియన్ ఉందంటే మీరు ఆయన ఇష్టం ఉంటే ఇష్టం లేకపోతే మేము బయట పంపించలేడు. మీరు వెళ్ళిపోదామన్నా మీరు వచ్చేయాలి తప్ప వాడు పంపడు. కానీ ఇక్కడ అలా కాదు కాబట్టి మీకు ఏదైనా అవుతుంది అయితే ముందు కాలనీ కానీ పక్కన వాళ్ళతో కానీ పంచుకోండి. లాస్ట్ ఫైనల్గా మీకు ఎప్పుడు కావాలన్నా ఏం కావాలన్నా ఎనీ టైం ఈ యొక్క అసోసియేషన్ ఎప్పుడు ఉంటుంది. ఈ అసోసియేషన్ గొప్పతనం ఏంటంటే స్టార్ట్ చేసిన కానీ ఇప్పటి కూడా అదే, ఎవరికి అవసరం వచ్చినా సరే ఫోన్ చేస్తే చేసామా లేదా, బ్లడ్ కావాలంటే బ్లడ్ ఇచ్చామా లేదా, ఎంతోమందికి ఎన్నో కార్యక్రమం మ్యారేజ్లు చేసుకుంటున్నారు మన మ్యారేజ్ గ్రూప్ ద్వారా ఫ్రీ సర్వీస్తో. నేషనల్ వైడ్గా మన యుఎస్లో ఉన్న వాళ్ళు కూడా మ్యారేజ్ సంబంధాలు మన ద్వారా వెళ్తున్నాయి. అందుకని మీ వల్ల ఈ సంఘం వల్ల ఏమన్నా మీకు అవసరం ఉంటే ఈ సంఘం మీ వెనకాల ఉందని గుర్తుపెట్టుకుని ఎప్పుడైనా రావచ్చు, మాకు కూడా గొడవ అవసరం లేదు. అలాగని చెప్పి మీరు సంఘం ఉందని చెప్పి ఎవరితో అన్నెసరీగా కూడా గొడవ పెట్టుకోకూడదు. అలాగే మన తల్లిదండ్రులు మన తల్లిదండ్రులకి ఎలాగైతే వాల్యూ ఇచ్చామో గౌరవం ఇచ్చామో అలాగే మీరు కూడా మీ యొక్క పిల్లలకి, మన వయసు అయిపోయింది కూర్చున్న మీ యొక్క పిల్లల్ని వాళ్ళేమి మనం అజమాయిషి చేయాలని కానీ ఇలా కావాలి అలా కావాలని చెప్పకుండా వాళ్ళతో కలిసి మీరు ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అది ఆడ అబ్బాయినా అమ్మాయినా పర్లేదు, ఎవరైనా సరే మన ఒక పిల్లలతోటి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత ముఖ్యంగా వాళ్ళతో వాళ్ళు చెప్పింది పిల్లలు చెప్పింది అంటే మన వల్ల పిల్లలకి వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లం రాకుండా ఉండాలంటే పిల్లలతో పాటే మీరు ఉండండి. మన సర్వీస్ అయిపోయింది అలాగని చెప్పి మీ పిల్లలతో పాటు మీరుండి వాళ్ళు చెప్పినట్టుగా మీరు ముందుకు వెళ్తే ఈ ఏం సమస్యలు ఉండవని చెప్పి తెలియజేస్తూ ముందుగా ఇక్కడ ఒక కార్యక్రమానికి ఈరోజు హీరోస్ ఎవరంటే మన కందుల సత్యనారాయణ గారు ముందుకు వచ్చి కూర్చోవలసిన కోరుతున్నాం. వారు వారి ఫ్యామిలీని సీట్లు ఎంత సీట్లు వేయండి.
నువ్వు రెడీ. తర్వాత నిమ్మకాయల వెంకటేశ్వరరావు ఫ్యామిలీ వాళ్ళు కూడా ముందుకు రావాలి. అక్కడ కూర్చో, సైడ్ ఆ- ఆ సై- ఆ సైడ్ కూర్చుంటారు. నిమ్మకాయల వెంకటేశ్వరరావు అక్కడ కూర్చో, దానికి అడ్డం లేకుండా సరే పర్లేదు తీసుకో. తర్వాత ఆదిమూలం త్రినాథ గారు వారి శ్రీమతి గారు కూడా రావాలి. ఇది ఇక్కడ జరిగేదంతా కూడా ప్రోటోకాల్, అంటే స్టాఫ్ నెంబర్ స్టాఫ్ నెంబర్ ప్రకారం పిలిచి ప్రోటోకాల్ ఉంటుంది. వాళ్ళ ముందు పిలిచి వీళ్ళు ముందు పిలిచారని చెప్పి ఎవరు ఏమనుకోవద్దు, ముందే తెలియజేస్తున్నాను. అయితే.